రాజా జనకుడు ఆ తరువాత, ఓ మునిప్రవర, ఈ శ్రేష్టమైన ధనస్సు ఇక్కడికి తీసుకొని వచ్చారు. ఓ మహాభాగా, మీరు ఈ ఇద్దరి రాజకుమారులకు ఆ దివ్యమైన ధనస్సు చూపించండి. శ్రీరాముని సహితముగా మహాత్మా విశ్వామిత్రులు వారు జనకుని ఆ కథనము విన్న తరువాత రఘునందనుడు శ్రీరామునితో ఈ విధముగా చెప్పారు. ఓ వత్స రామ, ఈ ధనస్సును చూడు. మహర్షి విశ్వామిత్రుని ఆజ్ఞ పొందిన తర్వాత శ్రీరాముడు ఆ ధనస్సు ఎక్కడ ఉన్నదో ఆ పెట్టె దగ్గరకు వచ్చి ఆ ధనస్సుని చూశారు. ఆ తరువాత ఈ విధముగా అన్నారు. ఇప్పుడు నేను ఈ దివ్యము ఇంకా శ్రేష్టమైన ధనస్సుని చేతితో తాకుతాను. ఆ తరువాత దానిని లేవదీసి దానిని ఎక్కుపెట్టే ప్రయత్నము కూడా చేస్తాను అని శ్రీరాముడు చెప్పారు. అప్పుడు ఏకస్వరములో రాజా జనకుడు ఇంకా ముని ఈ విధముగా అన్నారు. తథాస్తు, ఆ పనియే నీవు చెయ్యి. ముని ఆజ్ఞ తీసుకున్న రఘుకులనందనుడు ధర్మాత్మ శ్రీరాముడు ఆ ధనస్సుని మధ్యలో పట్టుకుని లీలాపూర్వకముగా